ఓం శ్రీ సాయిరామ్. భగవద్గీత నాలుగవ అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఇంద్రియ నిగ్రహము, విషయ త్యాగముల గురించి వివరించారు. అయితే ఈ శ్లోకములో సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమయోగాగ్నౌ జోహ్వతి జ్ఞానదీపితే. అపరే మరికొందరు, సర్వాణి సమస్తములైన ఇంద్రియ కర్మాణి ఇంద్రియ వ్యాపారములను, ప్రాణకర్మాణి చ పంచ ప్రాణముల యొక్క వ్యాపారములను, జ్ఞానదీపితే జ్ఞానముచే ప్రకాశింపజేయబడిన ఆత్మ సంయమ యోగాగ్నౌ అనగా మనోవిగ్రహ యోగం అనేటువంటి అగ్నియందు, అంటే సమాధి యోగం అనేటువంటి అగ్నియందు జోహ్వతి హోమము చేయుచున్నారు. తాత్పర్యం, మరికొందరు ఇంద్రియముల యొక్క వ్యాపారములన్నిటినీ, ప్రాణముల యొక్క వ్యాపారములన్నిటినీ జ్ఞానముచే ప్రకాశింపజేయబడిన మనోవిగ్రహ యోగం అనేటువంటి అగ్నియందు హోమము చేయుచున్నారు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.